సైంధవుడు ఎవరు? అతను ఎలా పాండవులను ఒకరోజు కురుక్షేత్ర యుద్ధంలో ఆపగలిగాడు? అభిమన్యుడి చావుకి సైంధవుడు ఎలా కారణమయ్యాడు? సైంధవుడు సింధు దేశానికి రాజు, కౌరవుల చెల్లెలైన దుస్సలికి భర్త. పాండవులు వనవాసం చేసే సమయంలో పాండవులు లేని సమయం చూసి ద్రౌపదిని చేపట్టబోయాడు. అప్పుడు భీముడు యుద్ధం చేసి ఓడించి చంపబోతాడు. కానీ ధర్మరాజు మాట ప్రకారం చంపకుండా వదిలి పరాభవం కింద శిరోమండలం చేయిస్తాడు. పరాభవం చెందిన సైంధవుడు పాండవుల మీద ప్రతీకారం తీర్చుకోవడం కోసం శివుని గురించి ఘోర తపస్సు చేస్తాడు. శివుడు ప్రత్యక్షమయ్యి వరాన్ని కోరుకోమనగా సైంధవుడు పాండవులను సంహరించే వరాన్ని కోరతాడు. దానికి శివుడు అంగీకరించక ఒక్కరోజు మాత్రం అర్జునుని తప్ప మిగతా పాండవులని అడ్డగించే వరాన్ని ఇస్తాడు. ఈ వరాన్ని దుర్యోధనుడు తగిన సమయంలో ఉపయోగిస్తాడు. అర్జునుడు లేని సమయంలో అభిమన్యుడు పద్మవ్యూహాన్ని ఛేదించి భీకర యుద్ధాన్ని చేస్తుండగా అతనికి రక్షణగా వెంట వచ్చిన పాండవులను అడ్డగించి అభిమన్యుని మరణానికి కారణమవుతాడు. ఆ ఒక్కరోజు సైంధవుడు యుద్ధ తాకిడికి పాండవులు వారి సైన్యం కకావికలమవుతుంది. అభిమన్యుడి మరణానికి కారణమైన సైంధవుణ్ణి సూర్యాస్తమంలోపు వధిస్తానని అర్జునుడు ప్రతిజ్ఞ చేస్తాడు. అనుకున్నట్లుగానే వధించి ప్రతీకారం తీర్చుకుంటాడు.